విశాఖ పూర్ణ మార్కెట్ గణపతి భక్తులతో కిక్కిరిసింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ పూర్ణ మార్కెట్ వర్తక సంఘం ఆధ్వర్యంలో గణపతి ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో భాగంగా భారీ ఎత్తున అన్న సమారాధన ఏర్పాటు చేశారు. దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వేలాది మంది బారులు తీరి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఉత్సవాలను ఘనంగా నిర్వహించిన నిర్వాహకులను వన్ టౌన్ సిఐ జీడిబాబు అభినందించారు. సిపి బాగ్చి ఆదేశాల మేరకు బందోబస్తు నిర్వహించామని చెప్పారు. గణనాథుని కృప ప్రజలందరిపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ప్రతి ఏటా గణపతి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తామని అసోసియేషన్ అధ్యక్షులు దాడి రామకృష్ణ, ఉపాధ్యక్షులు కాపుశెట్టి శంకర్రావులు తెలిపారు. ఈ ఏడాది మరింత పెద్ద ఎత్తున అన్న వితరణ జరిపామని అన్నారు. నూతనంగా ఏర్పడ్డ అసోసియేషన్ సభ్యులు, స్థానిక వ్యాపారుల సహకారంతో ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. పోలీసుల సహకారంతో ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని అన్నారు. సుమారు పదివేలకు పైగా భక్తులు అన్న సమారాధనలో పాల్గొని గణపయ్య ప్రసాదాన్ని స్వీకరించారని స్పష్టం చేశారు.
ఫంక్షన్ లాస్ట్ వరకు కూడా ఆయన దగ్గర ఉండే ఈ ఫంక్షన్ ఆయనది అన్నట్టుగా మాకు జరిపించి ఎంతో సహాయ సహకారం అందిస్తున్నారు. మరి డిపార్ట్మెంట్ ఈ ద్వారా ఈ ద్వారా డిపార్ట్మెంట్ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు సాయంకాలం కూడా స్వామివారి ఊరేగింపు, నిమజ్జనం, ఈ ఈ ఇరవై ఐదు రోజులు కూడా అంత చక్కగా కార్యక్రమం అందించిన ప్రతి ఒక్కరు కూడా మాకు అన్ని రకాల సహాయ సహకారం అందించిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పదివేల నుంచి పన్నెండు వేల వరకు అన్న సంతర్పణ భారీగా, అతి భారీగా జరుగుతుందండి. అలాగే సాయంత్రం ఊరేగింపు కూడా చాలా గ్రాండ్గా జరుగుతుందండి. దీనికి అందరికీ మూల పురుషుడు మా సిఐ జీడిబాబు గారండి. ఆయన ఆధ్వర్యంలో ఆయన ఇచ్చిన ప్రోత్సాహంతో మేము చాలా దీన్ని తీసుకు, అలాగే మా యూనియన్ కూడా కొత్త కమిటీ తీసామండి. ఈ కొత్త కమిటీ కుర్రోళ్ళంతా కూడా చాలా ఉత్సాహంగా ముందుకు వచ్చి మేము ఉన్నాం, మీరు చెయ్యండి అని చెప్పి చాలా దీనిగా నిలబడ్డారండి. ఈరోజు అన్న సందర్భంగా వచ్చిన అతిథులు ఎవరైతే ఉన్నారో మన ప్రసాదం స్వీకరించిన భక్తులు వీళ్ళందరూ కూడా ఒక చిన్న నమ్మకం అండి. అంటే ప్రతి సంవత్సరం కూడా ఈసారి ప్రసాదం దొరికితే ప్రతి సంవత్సరం తిండికి లోటు ఉండదని చెప్పి అదొక కాన్సెప్ట్ అండి ప్రతి ఒక్కరికి కూడా. అంచేత ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈరోజు అందరూ కూడా ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తారండి.
పూర్ణ మార్కెట్లు సంవత్సరానికి మొదటి పండుగ వినాయకుడి పండుగ. ఈ పండుగను ఎవరైతే అంగరంగ వైభవం చేస్తారో ఆ ప్రాంతం, ఆ ఏరియా కుటుంబానికి బాగుంటుందనేది మనకు పూర్వీకుల నుంచి నానుడి. అందులో భాగంగా ఎన్నడూ కని విని ఎరిగిన రీతిలో మరి ఈ అసోసియేషన్ కొత్తగా ఫామ్ అయిన అసోసియేషన్ ఎన్నో సేవా కార్యక్రమాలు దేవుడి పేరు చెప్పి చేస్తున్నారు. రీసెంట్ కూడా మనకి జ్యోతిర్మేఘ ప్రాబ్లం ప్రోగ్రాంలో భాగంగా చాలా మందికి పేదవారికి, అలాగే మరి రీసెంట్గా మనం చేసినటువంటి అందరూ కూడా పేదవారు అందరూ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు వాళ్ళు. అవే కాకుండా పోలీస్ శాఖ చెప్పగానే మరిన్ని కార్యక్రమాలు చేయడానికి ముందుకొచ్చారు వాళ్ళు. ప్రత్యేకంగా పోలీస్ శాఖ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నేను చూశాను, చాలా ప్రాంతాలు తిరిగాను, కానీ ఇది ఒక ప్రత్యేకత. సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు వంటకాలు ఒక పెళ్లికి ఎలా అయితే పెడతారో అలా పెట్టారు. ముందుగా ఆ కమిటీ వారిని ప్రత్యేకంగా పోలీస్ శాఖ అభినందించింది. కరతాళ అందరూ కూడా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సిటీలో ఉన్న అందరూ కూడా ఇలాంటి యూనియన్స్ ఆదర్శం తీసుకోవాలా. ఎందుకంటే శంకర్ గారు కానీ రామకృష్ణ గారు కానీ వాళ్ళ టీం అంతా కూడా చాలా చక్కగా కోఆర్డినేషన్తో పనిచేస్తున్నారు. ఏదో కమిటీ అంటే కమిటీలా కాకుండా వాలంటీర్స్ కూడా సుమారు యాభై నుంచి అరవై మంది వాలంటీర్స్, పోలీస్ శాఖ కూడా సిపి గారు ముఖ్యంగా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని బందోబస్తు ఏర్పాటు చేయమన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేస్తాం. రాను ఈవినింగ్ కూడా ఊరేగింపు ఉంది, దాన్ని కూడా బందోబస్తు ఏర్పాటు చేస్తాం. ఈ పూర్ణ మార్కెట్ వందేళ్ల చరిత్ర. ఈ రోజు రోడ్డు కూడా ఎంత విస్తారంగా ఉంది, మళ్ళీ మార్కెట్ కూడా చాలా బాగుందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. దీనికి కారణం సిపి గారు అలాగే యూనియన్ సభ్యులు పోలీస్ శాఖకి కోఆపరేట్ చేయడం వల్ల ఇదంతా కూడా ప్రజల నుంచి మంచి పేరు కూడా రావడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు ఈ యూనియన్తో కలిపి చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ మార్కెట్ యూనియన్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ భవిష్యత్తు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి పోలీస్ శాఖకి సపోర్ట్ ఇవ్వాలని, పోలీస్ శాఖ దాని అన్ని రకాలుగా ఉంటుందని. అందుకనే నేను ఒక పోలీస్ ఆఫీసర్ కాకుండా నేను కూడా భక్తుల్లాగా, ఇందులో మా టీం అంతా కూడా భక్తుల్లాగా సేవా కార్యక్రమం చేస్తున్నాం. స్టార్టింగ్ డే నుంచి ఈ రోజు వరకు కూడా ఒక సింగిల్ ఇన్సిడెంట్ కాకుండా మేమందరం కలిసిమెలిసి కుటుంబ సభ్యుల్లా పనిచేస్తున్నాం. భవిష్యత్తు కూడా ఇలాగే పనిచేసి మంచి పేరు ప్రజల్లో తీసుకురావడానికి పోలీస్ శాఖకి మీ పరిచయం చేద్దాం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.